అనంతమైన ఓ శక్తి భూమిపైకి దిగి వచ్చి మానవాళికందించెను యోగం. అహింస మార్గమే ఎంచి శ్వాసస్త్రమే సంధించి మానవాళికందించే ధ్యానం. కఠినమైన మార్గాన్ని సులభముగా మార్చివేసి జగతి కందజేసిన మహర్షి, నీ జన్మయే మహోదయం, నీ లక్ష్య సాధనకై సాగుతాములే అనుక్షణం.
నేను రాసిస్తానని చెప్పి అప్పుడు ఆయన doctor M S NIMS hospital M S ఏం చేసినాడంటే, నాకు ఫిట్ సర్టిఫికెట్ రాసి ఇస్తూ ఇతనికి మూడు సంవత్సరాలు ఈయనకి జీతం లేకుండా చేసినాడు, ఆ డబ్బు కూడా ఇతనికి ఇచ్చేయాలని చెప్పి దాంట్లో రాసి ఇచ్చేసినాడు. ప్రగతి అంటే వచ్చేది కదా మాస్టర్. సహనం, నేను ఎంతైతే సహనంగా ఓటు సహనంగా నేను ఈ ధ్యానాన్ని ఆచరించినాను, మరి సహనంతో కూర్చున్నాను. అది ఆయన ఏమంటాడు, కూర్చుండేది నేర్చుకుంటే అన్నీ వస్తాయి, కూర్చోవడం నేర్చుకోవాలి ముందు, దానికి సహనం ఎంతో అవసరం. కూర్చుండేది నేర్చుకోవాలి. ఆసనము అన్నాడు ఫస్ట్ ఆయన. ఆసనము, తర్వాత ప్రాణాయామము, తర్వాత ప్రత్యాహారము, తనంతకు తరిగే వస్తుంది. అంటే అది సంస్కృత పదాలు మనకు అర్థం కాదు, అప్పట్లో అర్థం కాలేదు నాకు అది ఆయన చెప్పింది. ఆ సహనముతో ఆసనానికి సహనాన్ని నువ్వు ఉంటేనే ఆసనము సిద్ధిస్తాది అన్నాడు. అంటే కూర్చునేదానికి నీకు సహనం ఉండాలి, కావాలి. అంటే సహనము అంటే పర్యాయ పదం ఇంకోటి ఓపిక అంతే అన్నమాట. కూర్చుండేదానికి నువ్వు ఎప్పుడైతే సహకరిస్తావో, నీ శరీరాన్ని సహకరించడమే సహనం. కూర్చోవాలి. కూర్చుండేదానికి ఎప్పుడైతే నీకు సహకరిస్తావో అప్పుడు నీకు ప్రాణాయామం దగ్గరికి తీసుకుపోతుంది. అది ప్రాణాయామం అంటే ఏమి? శ్వాస మీద ధ్యాస. శ్వాస మీద ధ్యాస అనేది మనం ఏం పెట్టాల్సిన పనే లేదు. అది దాని సొంతంగా ఎప్పుడు ఎప్పుడు మనము తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి అది మనకు ఉండేదే శ్వాస. దాన్ని ఏం ప్రత్యేకంగా గమనించాల్సిన పని లేదు. కూర్చుండేది నేర్చుకుంటే శ్వాస అక్కడికే వచ్చేస్తుంది. మన ధ్యాస అనేది అక్కడికే వస్తుంది. శ్వాస అంటే ఏమి? శ్వాస అంటే ప్రాణశక్తి, ధ్యాస అంటే మనశ్శక్తి, మనస్సు అది అది అక్కడికే వస్తుంది. మరి ప్రాణాయామము ప్రత్యాహారం అంటే అర్థం ఏమంటే, ఈ ఆసనం ఎప్పుడైతే నువ్వు కూర్చునేదానికి సహకరించి సహనంగా సహకరిస్తావో, మరి శ్వాస ప్రాణశక్తి మనశ్శక్తి ఈ రెండు ఒక్కటి అయినప్పుడు ఈ శరీరానికి ఆహారము అద్భుతంగా అందిస్తాయి రెండు కలిసి. లేకపోతే శరీరాన్ని అవయవాలకి ఎక్కడే కానీ ఆహారం దొరకదు.